మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బాధపడుతున్న రైతులను పరామర్శించడానికి, వారు వారి కన్నీళ్లు తుడవడానికి బీఆర్ఎస్ పార్టీ రంగం సిద్ధం చేసుకొని ఇలా పొలాల వెంట, ఇలా రైతుల కళ్ళాల వెంట తిరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లిలో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రాంకు, ఈ రైతుల భరోసా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మాజీ ఎఫ్డీసీ చైర్మన్ అన్న వంటేరు ప్రతాప్ రెడ్డి అన్న గారు, అలాగే అనంతర ప్రశాంత్ అన్న గారు, దేవి రవీంద్ర అన్న గారు, రేగల్ల దుర్గన్న గారు, కోల సద్గునక్క గారితో పాటు ఇంకా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి గౌరవ సర్పంచులు, గౌరవ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఒకే ఒక విషయం బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అడగదలుచుకో అడుగు అడగదలుచుకున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చినావు. నీకు గా టీఎస్ తీసేసి టీజీ పెట్టాలని అధికారులందరినీ అప్రమత్తం చేసినావు. దాంతో నీ కొంపలే మునుగుతాయి. నాలుగు రోజులు నాలుగు రోజులు ఆగితే గిడ రైతులంతా ఏడుస్తున్నారు. పదేండ్ల బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు వెంటనే అది ఒడ్లు ఆరినాయి అంటే రెండు రోజులు ఎండబోయంగానే వాళ్ళకి భారతాన్ని ఇచ్చిర్రు, ఒడ్లు కొనుగోలు చేసిర్రు. కానీ ఇవాళ ఏం జరుగుతున్నది? నీ ఒక్కొక్క అక్క చెప్తున్నది, ఇప్పుడు సార్లవాడ తిమ్మారెడ్డిపల్లె తిమ్మారెడ్డిపల్లె తిరుగుతూ ఉంటే నెల రోజులైంది ఒడ్లు పోసి, మూడు సార్లు నాటినాయి, మూడు సార్లు మొలకలు వచ్చినాయి, మేము ఏం చేయాలని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఈ మీకున్నటువంటి సొయ్యి గాడ గా టీజీ టీఎస్ తీసేసి టీజీ పెట్టకాడిన సొయ్యి రైతుల మీద ఉండాలంటున్నా. ఆ రైతుల ఉసురు తగిలితే మీరు కొట్టుకపోతారు, నాశనం అవుతారు మీరు. ఇలా పది సంవత్సరాల రైతులు ఎంత సంతోషపడ్డరో మీ ఐదు నెలల కాలంలో ఇలా అంతా ఏడుస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు వాళ్ళందరూ కూడా మేము తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ రైతుల కోసం మీరు ఆలోచించి మీరు ఎన్నికల్లో ఏదైతే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి చెప్పిండ్రో, ఐదు వందల రూపాయలు తెలంగాణలో పండించిన ప్రతి గింజకు మీరు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు చెల్లించాల్సిందే బోనస్. లేనట్టయితే మీ భర్తం పడతాం. తెలంగాణలో ఉన్న ప్రతి పల్లె పల్లెన, గ్రామ గ్రామాన ఉన్నటువంటి రైతులందరినీ సిద్ధం చేసి మేము వాళ్లకు అండదండగా ఉంటాం, వాళ్ళకు భరోసాను ఇస్తూ రైతులందరినీ కాపాడుతూ మీ భర్తం బట్టి మీరు ఎక్కడ ఊళ్ళలో తిరిగినా కానీ మీ అంతు చూసేదాకా వదిలిపెట్టమని చెప్పి కూడా హెచ్చరిస్తూ రైతులందరూ కూడా మీరు ఎవరు కూడా బాధపడద్దు. మీ వెంట కేసీఆర్ గారు ఉన్నారు, మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఉంది, మీ వెంట హరీష్ రావు గారు ఉన్నారు. మీకు ఏ బాధ వచ్చినా మేము శాయశక్తుల ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మేము భరోసా ఇస్తా ఉన్నాం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.